బద్వేల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా బొజ్జా రోషన్ గారిని నిలబెట్టడం జరిగింది. మేము మైనారిటీలము. ఇక్కడ విజయమ్మ గారు, వీరాడి గారి ఫ్యామిలీ ఎవరికి ఓటు వేయమంటే వాళ్ళకి వేస్తాము. ఖచ్చితంగా బీజేపీకి మేము మద్దతు తెలుపుతున్నాం. మేమందరం మైనారిటీ అంతా ముందుండి ప్రచారంలో కానీ ఎక్కడైనా సరే వాళ్ళు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి ప్రచారంలో ముందుండి మేము బొజ్జా రోషన్ గెలిపించేదానికి మా సాయశక్తులా కృషి చేస్తాం. ఇట్లా వైఎస్ఆర్ వాళ్ళు మైనార్టీలు సపోర్ట్ లేదు, మైనార్టీ దూరంగా ఉన్నారు, ఇవన్నీ అపోహ. మేమంతా మైనార్టీతో ఇప్పుడంతా మీరు చూశారు. మైనార్టీల అంతా మేము బీజేపీ వెంటబడి ఉన్నాము, విజయమ్మ గారి వెంటబడి ఉన్నాము. మేము ఖచ్చితంగా రోషన్ గారి కోసం మేము కృషి చేస్తాం.
బద్వేల్ పట్టణంలో బీజేపీ కార్యాలయానికి కార్యాలయం ప్రారంభించడము, గౌరవనీయులు ఎక్స్ఎమ్మెల్యే విజయమ్మ గారి ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం ఓపెనింగ్ కావడము, బద్వేల్ నియోజకవర్గానికి బీజేపీ కేటాయించినప్పుడు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చాలా ఆనందపడినారు. ఖచ్చితంగా ఎక్కడున్నా మనం గెలుస్తామని. విజయమ్మ గారి నాయకత్వంలో, నితీష్ రెడ్డి గారి నాయకత్వంలో వాళ్ళు చెప్పినట్లు ఏ పార్టీకి ఓటు వేయమన్నా కూడా మేము ఓటు వేసడానికి మేము ముందుకుంటాం. ఏమంటే విజయమ్మ గారి కుటుంబం ఖచ్చితంగా ముస్లిం మైనార్టీలకు న్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా బీజేపీ తరఫున పోటీ చేస్తున్న బొజ్జా రోషన్న గారి విజయమ్మ ఆధ్వర్యంలో, నితీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, జిల్లా అధ్యక్షులు శశిభూషణ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా బొమ్మన సుబ్రాయుడు ఇలా బీజేపీ లీడర్స్ అందరం ఏకమై ప్రచారంలో కూడా ముందుండి ముస్లింలు ఖచ్చితంగా రోషన్న గారిని గెలిపించడానికి మా ముస్లిం మైనార్టీలందరూ సాయశక్తులుగా కృషి చేస్తామని. జై విజయమ్మ గారి నాయకత్వం, నితీష్ రెడ్డి గారి నాయకత్వం.